ఏముందన్నా, ఈ బతుకు కన్నా చచ్చిపోతే బాగుండదు. ఏం లే, వెనక చూసినా ఎవరు లేరు, ముందు చూసినా ఎవరు లేరు. బాలన్ననే మాకు దిక్కని, బాలన్నతోటి, బాలన్న ఉన్నంత రోజులే ధైర్యం అని నాకు కొంత ఆశగా, ఇంకా నేను అన్న మీదనే ఎక్కువ ప్రేమ. ఎప్పుడు అన్నతోటి ఫోన్లో మాట్లాడి నా బాధలు అన్నీ చెప్పుకుంటా.
ఏం మాట్లాడుతున్నావు ఫోన్లో?
ఏది బాలన్నకి ఏది వచ్చినా నా బాధ గురించి ఏదైనా వస్తువులు ఉన్నా ఏది మాట్లాడుతూనే ఉంటా. అన్న ఉంటేనే మాకు కదా ఇంట్లో నుంచి బయటకు వచ్చేది. ఇప్పుడు ఎవరు అమ్మ నాన్న ఉన్నారా, అన్నదమ్ములు ఉంటే ఈ చోటుకు వెళ్దాం, పలాని బోరంగా వెళ్దాం.
మన సివియర్ డిజేబిలిటీ వెల్ఫేర్ సొసైటీ నుంచి, తెలంగాణ మస్క్యులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ నుంచి ఎన్ని రోజులు నుంచి వస్తున్నావు?
మనకైతే చాలా రోజుల నుంచి నువ్వు చేసి
ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు రావడం?
నాకు మినిమం 6 సంవత్సరాలు, 6 సంవత్సరాల నుంచి.
ఏమేమి లబ్ధి పొందినావు?
ఆయన ఇప్పుడు మనకి ఇచ్చిన పప్పు, బియ్యం, నూనె అన్నీ మన
ఇంకా వీల్ చైర్లు ఏమైనా తీసుకున్నావా?
వీల్ చైర్ తీసుకున్నా కదా నా ఇది.
ఎవరు ఇప్పించారు?
బాలన్ననే అన్న దేవుడు ఉన్నాడు కదా మన పక్కన, ఆయన లేకపోతే మనకు ఏది లేదు.
అవునా? నేను దేవుణ్ణి ఏం కాదు, నీలాగా మనిషినే కానీ.
అదే లేదన్నా, మేము మాకు బయట ఇప్పుడు చూడాలన్నా ఏ సార్ తోటి మాట్లాడాలన్నా నువ్వే, ఎవరితోటి మాట్లాడాలన్నా నువ్వే. నువ్వు లేకపోతే ఏ సార్ తోటి ఎట్లా మాట్లాడాలన్నా మాకు తెలియదు.
ఎఫ్సిఎన్ సార్ వాళ్ళని గుర్తు చేయవా? సార్ వాళ్ళు ఎప్పటి నుంచో మనకి హెల్ప్ చేస్తారు కదా, థామస్ సారు, గీతా.
అవును. అబ్బా గీతా మేడం అమ్మ, ఆమె దేవుడు, ఆ తల్లి ఉన్నంత రోజులు అయితే మనకు హ్యాపీ అన్న బాలన.
దేవత. గీతా మేడం దేవత.
నువ్వు ఉన్నంత రోజులు గీతా మేడం పరిచయం చేసినావు. ప్రమోద్ రెడ్డి సార్కి కూడా ఇంకా పాదాభివందనాలు.
అంటే రవి సార్ పరిచయం చేసిండు మనకు, గీతా మేడంని, థామస్ సార్ని రవి సార్ పరిచయం చేసిండు.
మనకు అంత తెలియదు కానీ నీకే తెలుసు కదా అది.
తర్వాత నేను. సరే.
కానీ మనకైతే నువ్వు చేసింది గీతా మేడం, థామస్ రెడ్డి సార్ అయితే బాగుండాలి. బాలన ఇంకా అయితే మాకు అంతగానం బాలన ఇంకా మాకు ధైర్యం. అన్న ముందుకు లేని మేము వెనక అసలు నడవనే లేవు. అన్న ఉంటేనే ముందుకు. అన్న రోజు ఏదైనా మన కాలు ఇరిగింది, మన పడ్డ మళ్ళీ ఇప్పుడు అమ్మ నాన్న ఏ పండుకు అమ్మకు 65-70 దాకా వస్తుందన్న.
నీకు రోజు ఏమేమి ప్రాబ్లం అనిపిస్తుంది? ఇంటికాడ సేవ ఎవరు చేస్తారు? అమ్మకి ఎన్ని సంవత్సరాలు చేసి మంచిగా ఉండాలి.
ఏం చేద్దామన్నా అమ్మ నాన్న వయసు ఏముందన్నా ఈ పరిస్థితిలో ఉన్నా
మరి ఎట్లా అంటారు?
ఏముందన్న, ఏముంది చచ్చిపోతే బాగుండు ఈ ప్రాణాకన్నా.
ఏం అట్లా అనొద్దు, భయపడొద్దు.
ఎందుకన్నా మరి ఎవరు చూస్తారు మనకు, చూసేటందుకు ఎవరు
ఉన్నన్ని రోజులు ఇంకా మనమే తప్పదు.
ఏముంది?
గవర్నమెంట్ నుంచి ఏమైనా కావాలనుకుంటున్నావా?
ఓహో, గవర్నమెంట్ నుంచి సార్ వాళ్ళు పింఛన్ ఎక్క పెంచినా పెంచుతున్నాను నేను.
అవును, పక్క రాష్ట్రంలో 15,000 చేసిర్రు, మనకు కూడా చేయాలి.
మరి మనకేమవుతుంది మరి? మరి నువ్వు గట్టిగా నువ్వు ఉన్నావు అనుకో.
దివ్యాంగుల కొత్త చట్టం
అదే
ఆయన ఒక్కడు ఎంతగానో అని ఉంటాడు, మీరు కూడా
ప్రకారం మనకి
మేము కూడా
ఉన్నారు.
మేము సపోర్ట్ ఉంటాం కదా.
ఉన్నా కదా, బాలన్న ఫస్ట్ నడిస్తే మేము ఆయన ఏంట దేవుడు ఉన్న తర్వాత
ఇంకోటి కేర్ టేకర్ ఉందా? కేర్ టేకర్ మనకి ఇంపార్టెంట్, అంటే హెల్పర్ కావాలి కదా, అలవెన్స్ కావాలి, హెల్త్ కార్డు కావాలి, న్యూట్రిషన్ ఫుడ్ కావాలి,
అదేనా అది అదే మీ ఆ రోజు మన మీడియాలో మొత్తం చెప్పినా కదన్నా.
ముఖ్యంగా హెల్త్ కార్డ్, ముఖ్యంగా హెల్త్ కార్డ్ అండి.
అవన్నీ చెప్పాలి. హెల్త్ కార్డు కావాలి,
ఆరోగ్యం హాస్పిటల్కి పోతే మనం.
ఆ రోజు మొత్తం మీడియాలో మొత్తం చెప్పినాం కదన్నా.
హాస్పిటల్, కార్పొరేట్ అవును, మరి అదే కదా. రోజు ఎట్లా ఎన్ని గంటలకు లేస్తావు? మరి ఎవరు చేస్తారు?
ఏందన్నా 8ంటికి లేస్తా. మనకి ఇది బాత్రూమ్కి అదే అదే కానీ ఇప్పుడు అమ్మని లేపాలి, నాన్నని లేపాలి.
నీ లెక్క నేను కూడా గదే పని. నా పని అదే.
అమ్మ ముసలోళ్ళు అయ్యారు, వాళ్ళకు కూడా చేత లేదు.
వాళ్ళు ముసలోళ్ళు అయ్యారు. అందుకనే కదా మరి కేర్ టేకర్ కావాలని.
ఎందుకు అమ్మకు సేవ చేసే పరిస్థితి ఉన్నంత నేను లేను. నాకే మనమే మనకు వాళ్ళు చేస్తుర్రు.
వాళ్ళకి చేసేది పోయి మనమే. అదే మరి.
మరి ఎందుకు ఈ జీవితం ఎందుకు ఉంచుకుంటుందో దేవుడు అని నాకు అర్థమైతలేదు.
మరి గవర్నమెంట్ అందుకే మనకు ప్రత్యేకంగా సదుపాయాలు కల్పించాలి. Care taker, care taker allowance, health card, rapid wheel chairs, nutrition food, అన్ని అన్నిట్లలో కూడా మన ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆ! ఆ! అదే. ఆ! మళ్ళీ health card మనకు ఏదైనా ఆ! కొన్ని ఇంకా కొన్ని చేయాలంటే మన ప్రభుత్వం ఆదుకోవాలన్నా. మనకి ఎక్కువ పింఛన్లు కావాలి. ఎందుకంటే మనకు అమ్మ నాన్న వయసు వెళ్ళిపోతుంది కదా! మన స్థితిగతులు ఇది లేరు కదా!
అదే అదే.
అందుకే మనకు కొంచెం ప్రభుత్వం నుంచి ఇంకా కొంచెం సార్ వాళ్ళని కూడా మనం కోరుకోవాలి.
మాట్లాడు, మంచిగా మాట్లాడు.
Thank you, thank you Seenu, thank you so much.
Okay. Thank you అన్న.